మహేష్ బాబాయ్ అంటే ఆయన కూడా షిరిడీలో వీలైనన్ని సేవలు అందిస్తూనే ఉంటుంటారు. బాబు ఈ లాస్ట్ టైం పెట్టదు బాబు. హలో సార్, ఈ లాస్ట్ టైం పెట్టద్దు, పెట్టద్దండి లాస్ట్ టైం. లక్ష్మణ మాట చెప్పు అబ్బాయి, ఇటు చూసుకో, ఇక్కడ పెడుతున్నారు. తెలుగు వాళ్ళు కనపడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. షిరిడీలో ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. పదిహేడు సంవత్సరాలైంది ఈ సత్రం స్టార్ట్ చేసి. ఇరవై మందితో ఇరవై మంది. మా ఆలోచన వేరు, ఏదో మనం ఒక ఐదు వందల మంది పెట్టుకుంటాము అనుకున్నాం. లాక్డౌన్ ముందు వరకు ఉదయం సాయంత్రం కలిపి వెయ్యి మంది పెట్టేవాళ్ళం. అప్పుడు మా కమిటీ మెంబర్స్ ఏడు ఉన్నారు. ఇప్పుడు నేను ఒక్కనే, మిగతా వాళ్ళందరూ కూడా ఈ లక్షల రూపాయల ఖర్చులు భరించలేక ఈ అన్నదానాలు వద్దనుకుని వెళ్ళిపోయారు. ఈ రోజు మనం పూటకి రెండు వేల మందికి మనం భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ నాకు కొంతమంది రైతుల సపోర్ట్ పెరిగిందండి. ఈ annadana సత్రం సక్సెస్ కారణం కూడా కొంతమంది రైతులు ఇచ్చిన సపోర్టే. మాకు ఓన్లీ నంద్యాల వాస్తవ్యులు సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు, చిన్న కొప్పర్ల, పెద్ద కొప్పర్ల గ్రామస్తులందరూ కలిసి సంవత్సరానికి ఒక లారీ బియ్యం పంపిస్తున్నారండి. ప్రతి సంవత్సరం నంద్యాల వాస్తవ్యులు సంవత్సరానికి ఒక లారీ బియ్యం పంపిస్తున్నారు. వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అమరావతి దగ్గర ఊటుకూరు వాస్తవ్యులు రెండు సంవత్సరాల నుంచి ముప్పై క్వింటాల బియ్యం ఫోన్ చేసి పంపిస్తున్నారు. మీలాగే ఫోన్ చేసి లక్ష్మి గారిని ఒక ఆమె వచ్చిందండి నా దగ్గరికి. అయ్యా నేను కూడా బియ్యం పంపిస్తానయ్యా, హార్ట్ఫుల్ గా నేనైతే అలాగే అన్నా కానీ నేను వాస్తవంగా నేను ఆమె పంపించే స్థాయి కనిపించలే. అంటే అందరూ ఫీల్ అవుతారు, ఇక్కడికి వచ్చే మనం ఏదో చేద్దామని అనుకుంటారు. మన ఇంటికి వెళ్ళాక మన పనుల మీద మన కామన్గా మనం బిజీ అయిపోతాం. లక్ష్మి గారి దగ్గర చదువు కూడా లేదు అక్కడ, అయినా కూడా నేను చేస్తానయ్యా అలాగే అమ్మా అని నా కార్డు వివరాన్ని మొత్తం పంపించాను. ఇరవై రోజుల తర్వాత మళ్ళా ఫోన్ చేసింది, మా ఊర్లో బియ్యం వసూలు చేస్తున్నాను అయ్యా.
అయినా కూడా ఓకే అమ్మా. దాని తర్వాత ఇరవై ఐదు క్వింటాల బియ్యం పోజేసి పొన్నూరు దగ్గర కట్టెంపూడి అనే చిన్న విలేజ్ లో, పొన్నూరు పక్కనే కట్టెంపూడి అనే చిన్న విలేజ్ లో లక్ష్మి గారు అనే ఒక ఆవిడ రెండు సంవత్సరాలుగా ఆమెకున్న పనులు అనుకుని బియ్యం వచ్చే టైంలో వాళ్ళ గ్రామంలో తిరిగి ఇరవై ఐదు క్వింటాల బియ్యం పంపిస్తుంది. వీళ్ళందరూ నంద్యాల వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని కొంతమంది రైతులు ఈ రోజున చిన్న చిన్నగా సపోర్ట్ వస్తున్నారు. అలానే ఇప్పుడు కొత్తగా కొంతమంది లేడీస్ కారం తయారు చేసి పంపిస్తున్నారు, పచ్చళ్ళు పంపిస్తున్నారు. ఎమర్జెన్సీలో మనకి నైట్ పూట జనం ఎక్కువైనా ఎమర్జెన్సీ పచ్చళ్ళు ఉపయోగిస్తున్నాం జాగ్రత్తగా. కారాలు తయారు చేస్తున్నారు ఆడవాళ్ళు, పంపిస్తున్నారు. కొంతమంది ప్లేట్లని, గ్లాసులని, జగ్గులని. మొన్న కూడా మాకు కొద్దిగా ఐదారు సంవత్సరాలుగా మా ఇంట్లో గ్లాస్ జగ్గులు తీసుకొచ్చారు, ఇరవై జగ్గులు తీసుకొని వచ్చారు. ఎవరు బ్యాగులు వాళ్ళు మహిళా కల్లాడుతున్న టైంలో వాళ్ళు జగ్గులు మోసుకునేలా వచ్చారు. అలా కొంతమంది మనకి annadana సత్రాన్ని మనది అని తీసుకొని సపోర్ట్ చేయబడటం వల్ల ఈ రోజు ఇన్ని వేల మందికి మనం చేస్తున్నాము. నేను చెప్పేది ఒకటే, మీ గ్రామాల నుంచి ఎవరు Shirdi బయలుదేరుతున్నా మాదేనండి Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ Shirdi లో రూములు తీసుకున్నా మన సత్రంలో భోజనానికి రావచ్చు. రూములకి భోజనానికి మన సమస్య లేదు. ఎందుకంటే Shirdi లో ఒక ముప్పై తెలుగు సత్రాలు ఉన్నాయండి. ఏ సత్రంలో కూడా డైరెక్ట్ కూర్చొని భోజనం చేసే పర్మిషన్స్ ఇవ్వరండి. ఎవరికి వాళ్ళు పొద్దున్నే పేరు చెప్పావా, గోత్రం చెప్పావా, రకరకాల క్వశ్చన్లు వేస్తారు. ఇంకోలైతే ఇప్పుడు కొత్తగా వాళ్ళ దగ్గర రూములు తీసుకుంటేనే భోజనాలు పెడుతున్నారు. ఇంకా కొత్తగా ప్యాకేజ్ పెట్టారు సిస్టమ్, మనిషికి ఎంత అంటారు, రూము భోజనం టిఫిన్ కాంట్రాక్ట్ బేసిస్ లో భోజనాలు పెడుతున్నారు. అలా రకరకాల పరిస్థితులు మారిపోతున్నాయి రోజు రోజుకి. మనకు అలా కాదు, నా గొడవ వల్ల ఒకటి మీకు ఇసుకొచ్చిన నలుగురికి చెప్పండి, నలుగురికి చెప్పండి, నలుగురికి చెప్పండి. మనలాగా మన చుట్టుపక్కల ఎక్కడ తెలుగు వాళ్ళు భోజనానికి ఇబ్బంది పడకూడదు అనేది మన ముఖ్య ఉద్దేశం అండి.
రెండు బండి పెట్టండి.
ఈ రోజు ట్రైన్కి వెళ్ళేవారు రైల్లో భోజనానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి.
చక్కగా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవాలి.
ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి.
కొన్ని మోసం.
అన్నదానానికి సహకరించి వేసుకోవచ్చండి. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద రేపు అన్నదానం చేసి మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ రెండు గురువారాల పాటు మీకు వాట్సాప్ లో పంపిస్తాము.
ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే రేపు మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజులైనా పెద్దల జ్ఞాపకార్థమైన మన సత్రంలో మెంబర్షిప్ గా తీసుకుంటాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే. ఐదు వేల ఆరు వందల పదహారు అయితే సంవత్సరంలో మూడు రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద సంవత్సరంలో ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే పన్నెండు ఇంటూ పదిహేను సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేసి ఐదు రోజుల పాటు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వారు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. అమ్మా, ఈ లాస్ట్ లైన్ లో మాట్లాడే వాళ్ళు మీకు అంతగా బోరు కొడతంటే లేచి వంట చేయించండి. మాట్లాడే వాళ్ళు మాత్రమే. పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే మీరు భోజనం చేసిన తర్వాత